నమస్తే. ఇవాళ మన guest famous astrologist doctor Vishnuvardhan Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
కొంతమంది పిల్లలు బాగా చదువుతారు, ఉండి ఉండి సడన్ గా చదువులో వెనకబడుతూ ఉంటారు. అంటే చాలా మంది పేరెంట్స్ ఆ గుడికి వెళ్తారు, ఆ బాబు జాతకం చూపిస్తారు, ఆ పిల్లల జాతకం చూపిస్తారు, ఎందుకు ఇలాగా అయ్యారు అనుకుంటారు. దానికి ఏమైనా కారణం ఉంటుందా?
ఇప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ చిన్నప్పుడు బాగా క్లెవర్ ఉంటారు.
అవును,
బాగా చదువుతారు, ఇంటెలిజెంట్. అసలు ఎంత అంటే అసలు ఇట్లా చూసి చూసినట్టు గుర్తుంటుంది. సడన్గా సెవెంత్ క్లాసు, ఎయిత్, నైన్త్, టెన్త్కి వచ్చే వరకు ఫెయిల్ అవుతారు. ఆయన చదవాలనిపించదు, చదవాడు, ఎంత చెప్పినా వినడు, ఏమైందో అర్థం కాదు. ఇక మా బాబుకు ఎవరో ఏమో చేసిరన్న ఫీలింగ్కి వస్తారు. బాగా చదువుతున్నందుకు మా ఓనికి ఎవరో ఏమో చేయించారు అనుకుంటారు, చదువుతున్నాను. ఏమైతే అంటే పక్కోడు కోపం మీద ఎవరో ఇంటి పక్కలు కొట్లాడుకోము, పాలు కొట్లాడుకోము, లేకపోతే ఎవరు అంటారు వాళ్ళు ఏమైతే మా మా వాడు బాగా చదువుతున్నందుకు వాళ్ళు మా మీద ఏమో ప్రయోగం చేసిరు, అందుకే మా వాడు చదవకుండా అయినా అనుకుంటారు. ఇది ఏమవుతుందంటే బాగా ఇంటెలిజెంట్ ఉన్నాడు, టక్కున అవన్నీ మెమరీ పవర్ బంద్ అవుతుంది. దీనికి కారణం ఏంటంటే ఆ ఇంట్లో ఎవరన్నా అకస్మాత్తుగా చనిపోవడము, ఎవరన్నా చనిపోయిన వ్యక్తులు ఉంటే ఏమవుతుందంటే వీడు మన్మడుగా వీని మీద ప్రేమ ఉంటుంది ఎవరికైనా కానీ, చిన్నపిల్లల మీద ఎవరికైనా ప్రేమ ఉంటుంది. ఇప్పుడు నిన్న మొన్న రిజల్ట్ వచ్చింది, టెన్త్ క్లాస్ చాలా మంది ఫెయిల్ అయ్యారు, కొంతమంది ఈ ప్రెషర్ తోటి కొంతమంది చనిపోతారు. ఇవన్నీ ఏంటంటే ఈ బాగా చదివేటోడు కూడా ఫెయిల్ అవుతారు. ఈ మధ్య రిజల్ట్ కూడా వచ్చింది, చాలా మంది ఇంటర్మీడియట్ టెన్త్ ఫెయిల్ అయ్యారు. కారణం ఏంటంటే ఈ నెగిటివ్ ఎనర్జీలు, అంటే ఆ ఇంట్లో చనిపోయిన వ్యక్తుల యొక్క స్పిరిటు ఈ ప్రేమతో పిల్లల దగ్గరికి వస్తుంది. వచ్చినాక ఏమైందంటే అప్పటిదాకా చదవడం చదవాలనిపించదు, ఇక బుక్ చూస్తే కోపం వస్తుంది. కాలేజీ డుమ్మాలు కొట్టుడు, స్కూల్కు ఎగనామం పెట్టుడు, పోయినా పిల్లలతో కొట్లాడకము, చదవకపోవడము, చెప్పిన టీచర్ చెప్పినా వినడు, ఇంట్లో ఎంతసేపు చెప్పినా ఫోనే చూస్తాడు. అంటే ఎంజాయ్మెంట్ చేస్తాడు కానీ చదువుకోవాలన్న కాన్సెప్ట్ రాదు ఎప్పుడు. ఇక చదువుకోవడం మొత్తం డల్ అయిపోతాడు వాడు. డల్ అయిపోయి చదవకుండా అయిపోతాడు, చదవడు, మనం చెప్పింది వానికి అర్థం కాదు. అప్పటిదాకా వాడు చదివినా సరే ఎన్నిసార్లు చదివినా గుర్తుకుండదు, మర్చిపోతుంటాడు మళ్ళీ మళ్ళీ. మనం ఒక విషయం చదివినాక గుర్తుండాలి కదా, గుర్తు లేకుండా మర్చిపోతాం. అలా మర్చిపోవడానికి కారణం ఏంటంటే ఈ ఎనర్జీ మన మీద ఉన్నందుకు మన మైండ్ అనేది కంట్రోల్ చేస్తుంది. ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అంటే చనిపోయిన మన బంధువుల ఎనర్జీలు, ఆ ఎనర్జీ కంట్రోల్ చేస్తున్నందుకు ఏమైందంటే మనం ఏం చేస్తున్నా అసలు గుర్తుండదు, ఇక దాని హ్యాండ్ ఓవర్కి అయిపోతాము. ఇక మనం అలానే పిల్లలు వదిలేసినామనుకో, వాడు ఎందుకు పనికి రాకుండా అవుతాడు, మందుకు బానిస అవుతాడు, సిగరెట్లు తాగుతాడు, చెడ్డ పనులు చేస్తుంటాడు, ఎవని మాట వినడు, దొంగతనాలు చేస్తాడు, ఎంజాయ్మెంట్ కోసం. అంటే ఆయన శరీర సుఖానికి దేవులాడుతుంటుంది అది. ఆయన అతని పైన కూర్చున్న నెగిటివ్ ఎనర్జీ ఏ అలవాట్లు ఉంటాయో అలవాటు ఈ అబ్బాయికి వస్తాయి. వాడు మందు తాగంటే వీనికి మందు అలవాటు అవుతుంది, లిక్కర్ అలవాటు, ఇవన్నీ అంటే ఆ ఎంజాయ్మెంట్ ఈడు చేస్తుంటాడు. సో ఇక చదువు బంద్ అయిపోతుంది. నువ్వు ఎన్ని కాలేజీలకు తోలి, ఎంతమంది ట్యూషన్ పెట్టు, ఎవరిని పిలుచుకరా, ఏం చేసినా సరే వాడు చదువు. లాస్ట్కి వాడిని వదిలేస్తారు. లాస్ట్కి ఏమైతే వాడు పనికిరానోడై చిన్న జాబు చేస్తుంటాడు.
అలాంటి వాళ్ళు ఎవరైనా సరే నా దగ్గరకు వస్తే వాళ్ళ దగ్గరకు ఏ ఎనర్జీ ఉంది, ఎందుకు అట్లా అయిండు, ఏం చేయాలి అనేది చేసి ఏ గ్రహాల ఎఫెక్ట్ ఉంది చెక్ చేసి ఆ గ్రహాల దగ్గర స్టోన్ ఇచ్చి ఆ ఎనర్జీలను బంద్ చేయడం జరుగుతుంది. బంధిస్తే వాని యొక్క మైండ్ మళ్ళీ ఎప్పుడోలే యాక్టివేట్ అయిపోతుంది. అయిపోయి మళ్ళీ వాడు యథావిధిగా మళ్ళీ ఫస్ట్ ఎలాంటి ఇంటెలిజెంట్ ఉన్నాడో ఎలా చదివినా అలా చదువుతాడు, చదివేస్తాడు. కాబట్టి మీరు ఇలాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ పిల్లలు చదవకపోతే, చదువులో వెనకబడి ఉన్నా, చదవకపోయినా, చదువుతూ అకస్మాత్తుగా చదువు మానేసినా నా దగ్గరకు వస్తే సరి చేయడం జరుగుతుంది. అందరూ ఏమంటారంటే మా వాడు ఇంటెలిజెంటు, హెవీగా చదివిండు, చదివినందుకు మెంటల్ క్రాక్ అయినట్టు. అంటే కొందరు బీటెక్లో ఖరాబ్ అవుతారు, కొందరు జాబ్కు బాగా చదువుతుంటారు, చదివి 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 జాబ్ రాలేదని డిప్రెషన్ అయినట్టు. దీనికి అన్నిటి కారణం నెగిటివ్ ఎనర్జీ, డిప్రెషన్ కాదు.
అవును.
ఎనర్జీలు ఉన్నందుకు మీకు జాబ్ రాదు.
అంటే బాగా చిన్నప్పటి నుండి కష్టపడి కూడా దాని మీద బోర్ కొట్టే అవకాశం ఉండొచ్చు కదా.
అట్లా ఉండదు, ఎవరికి ఏది బోరు కొట్టదు.
ఓకే.
ప్రతి ప్రతి వస్తువు ప్రతి మనిషికి ఏది కూడా ఎప్పుడు కూడా బోర్ రాదు. ఈ ఎనర్జీలు ఉంటేనే బోర్ వస్తుంది. దాన్ని చూడాలనిపించదు, చదవాలనిపించదు, చదివితే కోపం వస్తుంది, చూస్తే కోపం వస్తుంటుంది, మనకి ఇరిటేషన్ ఇట్లా వస్తుంది. ఇట్లయితే అప్పుడప్పుడు చూడండి ఇట్లా అవుతుంటారు పిల్లలు, చదువుకోరంటే ఇట్లా ఇట్లా చూస్తారు అంటే ఆయన కోపం వస్తుంటుంది చదువు అంటే. కాబట్టి ఇలాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా దగ్గరకు వస్తే వాళ్ళని సరి చేయడం జరుగుతుంది. ఈ స్కానర్తో చెక్ చేస్తాం మేము. మా దగ్గర ఉన్న ఈ కిట్టు ద్వారా వాళ్ళ దగ్గర ఉన్న ప్రాబ్లం ఏందనేది చెక్ చేసి దాన్ని బంద్ చేయడం జరుగుతుంది. చేస్తే మీ పిల్లలు మళ్ళీ ఎప్పుడోలే ఇంటర్మీడియట్ ఉన్నా, టెన్త్ ఉన్నా, ఎయిత్ ఉన్నా, డిగ్రీకి వచ్చినా సరే ఎవరైనా సరే వాళ్ళని సరి చేస్తే ఎప్పటోలే మళ్ళీ చదువుకుంటారు, మంచిగా అవుతారు. ఈ ఎనర్జీలు ఉంటే పెళ్ళిళ్ళు కూడా కాకుండా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి వీటి సరి చేస్తే మంచిగా అవుతారు.
సరే, ఇప్పుడు వీటితో నెగిటివ్ ఎనర్జీ మాత్రమే గుర్తుపట్టొచ్చా, లేదంటే పాజిటివ్ ఇంకా రకరకాల ఎనర్జీస్ ఏమైనా ఉంటే గుర్తుపట్టొచ్చా?
ప్రపంచంలో నీకు ఏది కావాలన్నా చూపిస్తా, ఏది కావాలో చెప్పు, నేనేనా
ఓకే, ఊరికే అడిగినా, అంటే అందులో ఇంకా చాలా ఉన్నాయి కదా అందుకని అడిగా.
అవును, ఇసోటి మూడు కిట్లు ఉన్నాయి దాని, ఇది ఒకటే కాదు, మూడు కిట్లు ఉన్నాయి.
అంటే ఇప్పుడు మీ పెట్టెలో చాలా రకాలు ఉన్నాయి కదా, అందుకని నా డౌట్ వచ్చింది నాకు.
అవును, ప్రపంచంలో నీకు ఏం కావాలన్నా చూపిస్తుంది దీంతో.
ఆహా
గ్రహాలు, మన ఇల్లు వాస్తు, షట్చక్రాలు,
ఆహా ఓకే, అన్ని అన్నిటికీ సంబంధించి ఉంది.
A to Z, A to Z.
Okay.
భూమి పైన ఇప్పుడు మన హైదరాబాద్లో ఎంతమంది జ్యోతిష్కులు ఉండరు, వాళ్ళందరూ చేసే పని నేను ఒక్కనే చేస్తాను.
ఓ
వాళ్ళు ఒకటొకటే చేస్తారు, అన్నీ చేస్తారు.
right, thank you very much sir.